కుంభమేళాను తలపించేలా గోదావరి పుష్కరాలు నిర్వహించాలని, ఇందుకు అధికార యంత్రాంగం సన్నద్ధం కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పుష్కరాలకు ఇంకా పద్దెనిమిది నెలల సమయమే ఉన్నందున పనులు వెంటనే ప్రారంభించి వేగంగా కొనసాగించాలని సూచించారు. గోదావరి పుష్కర స్నానం ఆచరించేందుకు దేశ విదేశాల నుంచి సుమారు పది కోట్ల మంది భక్తులు రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉందన్న అంచనాల నేపథ్యంలో అందుకు తగిన మౌలిక సదుపాయాలు కల్పించాలని నిర్దేశించారు. సచివాలయంలో శుక్రవారం గోదావరి పుష్కర పనులపై తొలిసారి అత్యున్నత సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి పుష్కర ఏర్పాట్ల వివరాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఏడాది జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడు వరకు మొత్తం పన్నెండు రోజుల పాటు గోదావరి పుష్కరాలు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో గోదావరి ప్రవహించే రెండు వందల పన్నెండు కిలోమీటర్ల పొడవున పోలవరం, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలలో పుష్కర స్నానాలకు ఇబ్బంది లేకుండా చూడాలని సీఎం స్పష్టం చేశారు. నిధుల కోసం ఇప్పటి నుంచే కేంద్రంతో సంప్రదింపులు జరపాలని సీఎం సూచించారు. మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామనాయుడు, అనగాని సత్యప్రసాద్, వంగలపూడి అనిత, నారాయణ, వాసంశెట్టి సుభాష్, కందుల దుర్గేష్, B C Janardhan Reddy, C S Vijayanand, D G P Harish Kumar Gupta ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం సార్.
రాయలసీమ ఈరోజు మార్నింగ్ కూడా చూస్తే బ్యాంక్ లోన్స్ హైయెస్ట్ ఎవరైనా తీసుకున్నారంటే అనంతపురం తీసుకుంటున్నారు. దానికి కారణం horticulture. On the other side cargo, water cargo ముందు మనం కట్టకముందే అది కూడా వస్తే అది కూడా పెద్ద నావిగేషన్ కోసం బిగ్గర్ వెసల్స్.
కానీ మనము తర్వాత ఆంధ్ర, తెలంగాణ రెండు స్టేట్ మాత్రం ఒకే రకంగా ఫాలో చేస్తాం. రాష్ట్రంలో ఇప్పుడు ఆరు జిల్లాల్లో ఈ గోదావరి
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చేయాలి. తిరిగి మనం ఆ నదిని రాయలసీమ ఈరోజు మార్నింగ్ కూడా చూస్తే బ్యాంక్ లోన్స్ హైయెస్ట్ ఎవరైనా తీసుకున్నారంటే అనంతపురం తీసుకుంటున్నారు. దానికి కారణం హార్టికల్చర్.
తయారు చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది సార్. సో ఇప్పుడు నుంచే బిగినింగ్ నుంచే మనము ఈ G I S K M L mapping of ghats and other facility మొత్తం కూడా బిల్డ్ చేస్తాం సార్. ఇప్పుడు నుంచి మనం నెక్స్ట్ పోర్టల్ కూడా ఆల్రెడీ ఆర్టీజీఎస్ నుంచి డెవలప్ చేయడం జరిగింది సార్. జస్ట్ హోమ్ పేజ్ తయారు చేశాం సార్. హోమ్ పేజ్ తయారు చేసి డిపార్ట్మెంట్స్కి ఇప్పుడు యూజర్ లాగిన్ ఇస్తాం సార్. ఇది హోమ్ పేజ్ సార్. సో దీంట్లో మనము ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ దీంట్లోనే ఉంటుంది సార్. పబ్లిక్ కి ఏదైతే పెట్టాలో మెయిన్ పేజ్ లో, హోమ్ పేజ్ లో పెట్టేస్తాం సార్. ఇది కాకుండా sir
స్టార్ట్ this ఎప్పుడు స్టార్ట్ చేస్తారు దీన్ని?
ఇప్పుడు మనము డెవలప్ చేసేసాం సార్. సెక్యూరిటీ ఆడిట్ పంపించేసి తీసుకుని స్టార్ట్ చేసేస్తాం. నెక్స్ట్ వీక్ లో స్టార్ట్ చేస్తాం సార్. ఆల్ డిపార్ట్మెంట్స్ కి లాగిన్ చేస్తాం సార్.